శ్రీమాత్రే నమః. మనం దేవుడి దగ్గర దీపం వెలిగించినప్పుడు కుందులలో వత్తులు పూర్తిగా కాలిపోతున్నాయా? అయితే దానికి సంకేతం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. కుందులలో వత్తులు పూర్తిగా కాలిపోతున్నాయా? అయితే దానికి సంకేతం ఏంటో తెలుసుకుందాం. దేవుడి దగ్గర మనం చేసే దీపారాధనకు ఎన్నో రకాల అర్థాలు ఉన్నాయి. మనం దీపారాధన చేసే సమయంలో కొన్ని విషయాలు గమనించాల్సి ఉంటుంది. మీరు పెట్టిన ఒత్తి ఏదైతే ఉంటుందో కొన్నిసార్లు ముందు విడివిడిగా, అంటే సింగిల్ ఒత్తి అయినప్పటికీ కూడా విడివిడిగా పువ్వాకారంలాగా వస్తుంది. ఎలా అయితే పువ్వుకి పెటల్స్ ఉంటాయో ఆ విధంగా విడివిగా రెప్పలు వచ్చేస్తాయి. అలాగే మనం పెట్టిన ఒత్తి ఏదైతే ఉందో దాని చుట్టూ నల్ల నల్లగా అలాగే ఎరటాలుగా అది వేరువేరుగా గుర్తుల్లాగా వచ్చేస్తూ ఉంటుంది. మీరు పెట్టిన దీపంలో ఉన్న ఒత్తులు వెంటనే ఆరిపోతాయి. అలాగే దాంట్లో వేసిన నెయ్యి లేదా నువ్వుల నూనె కూడా మధ్యలోనే ఉండిపోతూ ఉంటుంది. ఇలాంటి ప్రతి ఒక్కదానికి కొన్ని సంకేతాలు ఉంటాయి. ఈ విషయానికి ఏ సంకేతమో ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైతే మనం దేవుడి దగ్గర దీపారాధన చేస్తామో ఆ సమయంలో మనం నిష్టగా ఉండాలి. అది మన అంతరాత్మతో కనెక్ట్ అయి ఉంటుంది. ఇది మనకి మన శాస్త్రాల్లో తెలియజేయబడింది. ఒక దేవుడికి భక్తుడికి మధ్యలో మనం చేసే దీపారాధన చాలా నిష్టగా ఉండాలి. అలాగే దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు చాలా నియమనిష్టగా ఉండాలని చెబుతుంటారు. ఈ విధంగా మనం దేవుడికి దీపారాధన చేస్తున్నప్పుడు కూడా చాలా నిష్టగా శుభ్రంగా ఉండాలి. ఇక చాలామంది దీపం పెడుతున్నప్పుడు ఆ దీపం ఒత్తి పూర్తిగా కాలిపోతూ ఉంటుంది. ఇలా కాలిపోతే ఎంతో అదృష్టవంతులని అర్థం. అదేవిధంగా దీపం ఒత్తి పువ్వులాగా మారి వేరువేరుగా అయిపోతే కూడా ఇక ఈ లోకంలో మీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ లేరని అర్థం. దానికి అర్థం ఏంటంటే మీరు చేసిన ప్రతి ఒక్క పూజ కూడా ఆ దేవుడి వద్దకు వెళ్తుందని, అలాగే మీ మొర ఆ దేవుడు ఆలకిస్తున్నాడని, ఆ విషయం మీకు స్వయంగా దేవుడే చెప్పినట్లు అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసినప్పుడు పువ్వాకారం వచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా మీ పూజ ఆ దేవుడు స్వీకరిస్తున్నాడని సంకేతం అని పండితులు చెప్తున్నారు. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.